రిజర్వేషన్లు ఇవ్వాలి. గత ప్రభుత్వాలు బీసీలను అణగదొక్కిళ్ళు, చాలా ఘోరమైన పరిస్థితిలో ఉండే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మన ఏదైతే ఎలక్షన్ల ముందు మన రాహుల్ గాంధీ గారు ఏదైతే మన ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా మనకు మాట ఇచ్చిండు, మీకు కులగణన చేస్తా, మీకు బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన విధంగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వెంటనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి బీసీలకు 42 శాతం, ఏదైతే 42% రిజర్వేషన్లు కల్పించి అసెంబ్లీ తీర్మానం చేసి మనకు ఏందో దేశం లెవెల్లో జరగాలి ఈ చర్చ అని చెప్పేసి అసెంబ్లీ తీర్మానం చేసి మనం మరి అక్కడ కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర 6 నెలలు అయినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. ఈ రోజు మరి బీసీలకు అనుకూలంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, బీజేపీ ప్రభుత్వం ఉందా, ఒకసారి ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎలాగైనా సరే మరి ఇక్కడ బీజేపీ కేంద్రంలో మనకు స్పందిస్తలేదు, ఈ 42 శాతానికి వాళ్ళు మనకు సహకరిస్తున్నారని చెప్పేసి మొన్న కేబినెట్ 10వ తారీఖు కేబినెట్ సమావేశంలో వెంటనే ఆర్డినెన్స్ జారీ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా కల్పిస్తాం అని చెప్పేసి మొత్తం మంత్రివర్గం అంతా ఏకతాటిగా తీర్మానం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క తీర్మానాన్ని మా బీసీ నాయకులం కావచ్చు, మన తిమ్మాపురంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి మేము నమస్కారాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకా ముందు ముందు కూడా బీసీలకు చాలా అంటే అగ్రవర్ణ కులాలతో సమానంగా కూడా రాజ్యాంగబద్ధంగా మాకు హక్కులు కల్పించడం చాలా సంతోషకరం. మరి ఇక్కడ ఉన్న బండి సంజయ్ గారు, మీరు బీసీ నినాదంతో గెలిచిర్రు, మరి మీకు కార్యకర్త లేకుండా బీసీలంతా మీకు ఓట్లేసి గెలిపించారు. మరి మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపినప్పుడు కనీసం మీరు పార్లమెంట్ లో కూడా ఒక్కసారి కూడా దాని చర్చ మీరు ఎక్కడ కూడా ప్రస్తావన తీసుకురాలేదు. మరి ఇప్పుడు బీజేపీకి చిత్తశుద్ధి ఉందా, కాంగ్రెస్ కి చిత్తశుద్ధి ఉందా, బీఆర్ఎస్ కి చిత్తశుద్ధి ఉందా? వాళ్ళేమో 10 సంవత్సరాలు పరిపాలించి బీసీల గురించి అరగదొక్కిండు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి 33% ఉన్న బీసీలను ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత 27 శాతానికి చేసిండు. అంటే చూడండి దొరల పాలన ఎలా ఉంది. మరి ఇప్పుడు ఈ బడుగు బలహీన వర్గాలకు అండ ఎవరున్నారనేది ఈ పేద ప్రజానీకం, ఈ బీసీ వర్గం అంతా ఆలోచన చేయాలని తెలియజేస్తూ, మరి ఈ రోజు మాకు 42% రిజర్వేషన్ ఇచ్చినందుకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారికి, మన ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే మన మానకొండూరు మన ప్రియతమ నేత డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా మేము తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ పక్షాన మనస్ఫూర్తిగా శిరస్సు వంచి తల వంచి మా బీసీ వర్గం తరఫున, కాంగ్రెస్ పార్టీ వర్గం తరఫున శిరస్సు వంచి నమస్కారం చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.